జిల్లా అధ్యక్షుడు TK విశ్వేశ్వర గారు స్మార్ట్ మీటర్ విధానాన్ని రద్దు చేయాలి అంటూ ఉదయం 9, 8 గంటల నుంచి ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నారు. దాంతోపాటుగా ఆయనకి కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు ఒక్కొక్కరు కూడా తెలుసుకున్నాం.
వాడు నరేంద్ర మోడీ దగ్గర ఒక కుక్క పిల్ల లాంటివాడు. ఓ బిస్కెట్ పాడేస్తున్నాడు, ఆడిస్తున్నాడు అంతే. కుక్క తోపకుండా నరేంద్ర మోడీ చుట్టూ తిరుగుతున్నాడు. ఇంకేం చేస్తాడు?
కోట్ల రూపాయలు దీనివల్ల లాభం పొందుతున్నారు కాబట్టి వాళ్ళు చేస్తుంది ఇదే కారణం అంటారు.
రాష్ట్రాలు ఇచ్చేటువంటి పథకాలన్నీ కూడా మనకు వచ్చే కరెంటు బిల్లుతో లింక్ చేస్తారు. ప్రజలందరూ కూడా ఈవేళ ఫ్యాన్ లేకపోతే ఉండలేరు, టీవీ లేకపోతే ఉండలేని పరిస్థితి ఉంది అందరికీ కూడా. ఎందుకంటే టెక్నాలజీ చాలా డెవలప్ అయిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ స్మార్ట్ మీటర్లు పెట్టడం వల్ల ఏదైతే గవర్నమెంట్ సబ్సిడీ పథకాలకి లిమిట్ పెట్టారో కరెంటు బిల్లు, వేళ దానికి డబల్ వస్తుంది. పూరు గుడిసెలో ఉండేవాడికి కూడా ఊహించినటువంటి కరెంటు బిల్లులు వస్తున్నాయి. దానివల్ల ఏంటంటే ఈ పథకాలన్నీ కూడా వాడికి పోతాయి. అమ్మ ఒడి కానివ్వండి, లేదా పెన్షన్ పథకాలు కానివ్వండి, లేకపోతే ఉచిత బస్సు కానివ్వండి, ఇవన్నీ కూడా ఏ పథకం రాదు. చంద్రబాబు కోరుకునేది కూడా అదే. వీళ్ళందరికీ కూడా పథకాలు ఎగ్గొట్టాలంటే ఏంటి మార్గం? అందువల్ల ఆదాయంతో కాంట్రాక్ట్ పెట్టుకుని తప్పుడు అగ్రిమెంట్లు చేసి అందరికీ కరెంటు బిల్లులు ఎక్కువ వచ్చేలా చేసి పథకాలన్నీ ఎగ్గొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. వేల కోట్ల రూపాయల్లో భారం పడే పరిస్థితి ఉంది.
కింద లోగో.
ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఒప్పందాన్ని 2023లో చేశాడు. ఆ ఒప్పందం వల్ల 25 సంవత్సరాలకి ఆయన ఒప్పందం చేశాడు. బుద్ధున్న నాయకుడు ఎవడో 25 సంవత్సరాలకి అగ్రిమెంట్ చేయడు. దానివల్ల 1,60,000 కోట్ల రూపాయలు నష్టం అవుతుంది. ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ చెప్పారు, స్మార్ట్ మీటర్లు పెడితే పీకి పాడేయండి, బద్దలు కొట్టేయండి, వచ్చిన వాళ్ళు కొట్టండి అని. మరి ఈవేళ ఏమైపోయారే మీరు? నిద్రపోతున్నారా?
కూటమి ప్రభుత్వం కూడా చెప్తుంది అదే, జగన్మోహన్ రెడ్డి గారే దీన్ని శాంక్షన్ చేశారు, ఆయన ప్రభుత్వం మీదకే వీళ్ళు తోసేస్తున్నారు కూటమి ప్రభుత్వం కూడా. వీళ్ళు దీనికి సమాధానం లేదు, ఇది క్యాన్సిల్ చేయడానికి అని అంటున్నారు.
ఏమంటే ఈవేళ మున్సిపాలిటీ వాళ్ళు చెత్త పన్ను వేశారు. అది అప్పుడు జగన్ గారి హయాంలో, ఒరే చెత్త ఎదవా, చెత్త పన్ను ఏంట్రా అని చెప్పి అందరూ తిట్టారు ప్రజలు. ఈ ప్రభుత్వం వచ్చింది, చెత్త పన్ను వెంటనే రద్దు చేయడం జరిగింది. మరి స్మార్ట్ మీటర్ల అగ్రిమెంట్ ఎందుకు రద్దు చేయరు? చంద్రబాబు నాయుడికి ఆదాని గారు ఎన్ని వేల కోట్లు లంచం ఇచ్చాడు? లేకపోతే నరేంద్ర మోడీ కూర్చోరా బచ్చా, నువ్వు పెద్ద లెక్క అటు మీటర్లు వేసుకొని ఏం చెప్పాడా ఏంటనేది చంద్రబాబు నాయుడు చెప్పాలి.
ప్రతిరోజు కూడా ఇలాంటి గొడవలు ఏ ఆఫీసుల ముందు జరుగుతూనే ఉన్నాయి. అయినా కూడా ప్రభుత్వం ఎందుకు పట్టించుకోలేదు అంటారు వీటి గురించి?
ఏమంటే ఈవేళ చంద్రబాబు నాయుడు అనేవాడు నరేంద్ర మోడీ దగ్గర ఒక కుక్క పిల్ల లాంటివాడు. ఓ బిస్కెట్ పాడేస్తున్నాడు, ఆడిస్తున్నాడు అంతే. కుక్క తోపకుండా నరేంద్ర మోడీ చుట్టూ తిరుగుతున్నాడు. ఇంకేం చేస్తాడు?
కోట్ల రూపాయలు దీనివల్ల లాభం పొందుతున్నారు కాబట్టి వాళ్ళు చేస్తుంది ఇదే కారణం అంటారు.
రాష్ట్రాలు ఇచ్చేటువంటి పథకాలన్నీ కూడా మనకు వచ్చే కరెంటు బిల్లుతో లింక్ చేస్తారు. ప్రజలందరూ కూడా ఈవేళ ఫ్యాన్ లేకపోతే ఉండలేరు, టీవీ లేకపోతే ఉండలేని పరిస్థితి ఉంది అందరికీ కూడా. ఎందుకంటే టెక్నాలజీ చాలా డెవలప్ అయిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ స్మార్ట్ మీటర్లు పెట్టడం వల్ల ఏదైతే గవర్నమెంట్ సబ్సిడీ పథకాలకి లిమిట్ పెట్టారో కరెంటు బిల్లు, వేళ దానికి డబల్ వస్తుంది. పూరు గుడిసెలో ఉండేవాడికి కూడా ఊహించినటువంటి కరెంటు బిల్లులు వస్తున్నాయి. దానివల్ల ఏంటంటే ఈ పథకాలన్నీ కూడా వాడికి పోతాయి. అమ్మ ఒడి కానివ్వండి, లేదా పెన్షన్ పథకాలు కానివ్వండి, లేకపోతే ఉచిత బస్సు కానివ్వండి, ఇవన్నీ కూడా ఏ పథకం రాదు. చంద్రబాబు కోరుకునేది కూడా అదే. వీళ్ళందరికీ కూడా పథకాలు ఎగ్గొట్టాలంటే ఏంటి మార్గం? అందువల్ల ఆదాయంతో కాంట్రాక్ట్ పెట్టుకుని తప్పుడు అగ్రిమెంట్లు చేసి అందరికీ కరెంటు బిల్లులు ఎక్కువ వచ్చేలా చేసి పథకాలన్నీ ఎగ్గొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు.
గవర్నమెంట్ పథకాలు రద్దు చేయడం.